నాకు తిండి గడవడం కష్టమవుతా ఉంది, మా పిల్లలకు చదువు కష్టమవుతా ఉంది, మాకు ఉద్యోగాలు లేవు, మాకేమైనా ఆపద వస్తే లేకుంటే మాకేమైనా వైద్యం అవసరమైతే లక్ష లక్షలు ఖర్చు అవుతా ఉన్నాయి, మేము పెట్టుకోలేకపోతా ఉన్నాం అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడికి వచ్చిండ్రు. మరి అది కరెక్టా కాదా తెలుసుకోవాల్సిన బాధ్యత అది అందరికీ ఉన్నది. నేను ఒక 10వ తరగతి చదువుకున్న పిల్లగాన్ని అడిగింది నేను, మన చాలా మాకు కూడా అర్థం కాని భాషలు మాట్లాడు, మన జీడిపి చాలా ఎక్కువ ఉన్నది, తలసరి ఆదాయం మనది 3 లక్షలు ఉన్నది. అలాంటి ఇప్పుడు నేను చెప్పింది కదా, తలసరి ఆదాయం అంటే మనిషి యొక్క, అంటే ఒక తలకి అంటే ఒక మనిషికి దాదాపు 3 లక్షలు సంపాదిస్తామని చెప్పి. మన దేశం ప్రపంచంలో ధనవంత దేశంలో 5వ దేశం అని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు 10వ తరగతి చదువుకున్న పిల్లగాడు. నేను ఒక సర్వే కానీ పోయింది ఆదిలాబాద్. ఆదిలాబాద్ అంటే మారుమూల ప్రాంతం కదా. అక్కడ పోయినప్పుడు ఆ 10వ తరగతి చదువుకున్న పిల్లగాడు వాళ్ళతో పాటుగా ఇంటర్మీడియట్ చదివే 9వ తరగతి చదివే పిల్లగాళ్ళు ఉన్నారు. అంటే మనల్ని నిజాం కూడా ఒక మభ్య పెడతా ఉన్నారు, మనని వాస్తవం ఏందో చెప్పట్లేదు మనకి. ఇక్కడికి వచ్చి లేకుంటే బయట పత్రికల్లో లేదా టీవీలలో లేకుంటే ప్రజల ముందు వచ్చి మీరు తప్పు చెప్తా ఉన్నారు అంటే వాళ్ళని తీసుకుపోయి హింస చేస్తూ ఉంటారు, వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెడతా ఉంటారు, వాళ్ళని తీసుకుపోయి కొడతా ఉంటారు. ఈ మాటలని చెప్పేది ఎవరు? మరి మీకు అర్థం కావాలి కదా. మనల్ని పాలించే, మనము దేశాన్ని పాలించే రాజకీయ నాయకులు, మన దేశాన్ని ఇప్పుడు ఏ రాజకీయ నాయకు పార్టీ పాలిస్తూ ఉంది? నరేంద్ర మోడీ పాలిస్తా, అంటే బీజేపీ పార్టీ పాలిస్తా. వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మనుషులందరూ ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇవి నిజమేనా? మీరు కనీసం 1 లక్ష సంపాదిస్తారా? మీరు మీ ఆదాయం ఎంత? ఇదంతా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మరి మనుషులు 3 పూటలు సరిగ్గా తినలేని పరిస్థితిలో, ఒక సరైన స్కూల్ లేని పరిస్థితిలో, స్కూల్ అంటే స్కూల్ ఎందుకు లేవు, బ్రహ్మాండంగా ఉన్నాయి, ప్రైవేట్ స్కూల్ ఉన్నాయి, లక్ష లక్షలు పెట్టి వేలు వేలు పెట్టి చదువుకునే స్కూల్ ఉన్నాయి. ఆ స్కూల్ గురించి మాట్లాడారు. మనకు ప్రజలందరికీ ఒక మంచి చదువు చెప్పే బడులు ఉండాలి.
మనం ఓట్లేసి గెలిపించిన రాజకీయ నాయకుల బాధ్యత అది. వాళ్ళు ఏం చేయాలని చెప్పి మనకి ఇప్పటివరకు తెలియదు. కనీసం మనకు ఆ చెరువునే ఒక ఉపాయంతో అందరికీ ఇబ్బంది కాకుండా, ఎవరు నష్టపోకుండా చేయాలని చెప్పి ఒక జ్ఞానం ఉన్న రాజకీయ నాయకులే కావాలి కనీసం. ఇప్పుడు సమస్య గురించి మాట్లాడాలి కాబట్టి అటువంటి ఓట్లు వేసుకునే గెలిపించిన రాజకీయ నాయకులు మనకు మన పిల్లలకి ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళలో లక్ష లక్షలు పెట్టి చదివిస్తామో అటువంటి స్కూళ్ళు మనకు మన ప్రభుత్వం మనకు పైసా ఖర్చు లేకుండా చదివించాలి. అది వాళ్ళ బాధ్యత. అది మనకు తెలియదు. తెలియకుండా మనం ఏం చేస్తాం? అరే మనకు ఉన్నదేదో మన కర్మ కావచ్చు, ఇది మనం ఏదో పూర్వజన్మలో ఏదో చేసిన పాపం కావచ్చు, మనం ఇట్లే బతుకుతా ఉన్నాం కాబట్టి మనం గీ బడిలే చదివిస్తాం సర్కార్ బడిలో, వాళ్ళు ఎటువంటి చదువు చెప్పినా పర్లేదు అని అనుకుంటాం. మరి సర్కార్ బడిలో సార్లు బాగుంటారు, మంచిగా చదువుకునే సార్లు ఉంటారు, కానీ వాళ్ళకి చదువు చెప్పే ఒక అవకాశం కావచ్చు, వాళ్ళ చదువు చెప్పే ఆ స్టాండర్డ్స్ పెంచి ప్రైవేట్ స్కూళ్ళకు సమానమైన విద్యను మనం అందించే పరిస్థితులు మనకు రావాలి. అది రాజకీయ నాయకుల బాధ్యత. వైద్యం కూడా అంతే. ఏమైనా కష్టం వస్తే మనం పెద్ద పెద్ద దవాఖానకు పోయి వేలు వేలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఏమొస్తుంది? రావద్దు కదా. అదంతా ఎవరు ఇవ్వాలి? ఈ రాజకీయ నాయకులే వీళ్ళ బాధ్యత. రాజకీయ నాయకులు వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనం పోయినప్పుడు అన్ని రకాల సవలతులు ఇచ్చి ప్రతి చిన్న రోగాల నుంచి పెద్ద ఆపరేషన్ వరకు, చిన్న పైసా ఖర్చు నుంచి లక్షల ఖర్చు అయ్యే వైద్యం వరకు వాళ్ళు చేయించాల్సిన బాధ్యత వాళ్ళది. మనం ఏమనుకుంటాం, ఇంతమంది చెప్పినట్టే ఇది మా కర్మ కావచ్చు, మేము గిట్లే పోతాం కావచ్చు, సర్కార్ దవాఖానకు పోతే వాళ్ళు ఎంతవరకు చేస్తే అంతవరకు, లేదా మిగతా పోయి ప్రైవేట్ దవాఖానకు పోవాలనుకుంటాం. ప్రైవేట్ దవాఖానలో లేకుంటే గవర్నమెంట్ దవాఖానలో ఆరోగ్యశ్రీ సవలతు ఉన్నప్పుడు పోయి చేయించుకుంటాం. కానీ ఆరోగ్యశ్రీ ప్రైవేట్ హాస్పిటల్లో లక్షలు లక్షలు వాళ్ళు ఎంత తీసుకుంటారో మనకు తెలియదు, వాళ్ళు ఎంత బాగుపడతారో వాళ్ళకి తెలియదు, మనకు తెలియదు. వాళ్ళు లక్షలు లక్షలు కోట్లు కోట్లు వాళ్ళు సంపాదించుకోవడానికి పెడతా ఉన్నారు గవర్నమెంట్, అది మనకు తెలియదు. ప్రభుత్వ ఆస్తి అంతా కూడా ప్రభుత్వ ఆస్తి అంటే అది మన ఆస్తి అని కూడా మనకు చాలా మంది తెలియదు. అటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. ఈ ప్రభుత్వాలు ఏం చేయాలని చెప్పే ఒక ఆలోచన మనకు ఎక్కువ మందికి లేదు.
మనం ఎన్నుకున్న రాజకీయ నాయకులు మనకు ఏమన్నా ఇంట్లో కొట్లాడైతే, పెళ్ళమాల పంచాయతీ అయితే, లేకుంటే పాలు పంచాయతీ అయితే, లేదా భూమి పంచాయతీ అయితే వాళ్ళు పోలీసులకు చెప్పి, లేకుంటే ఇంట్లో వాళ్ళు పెద్ద మనిషి పంపించి పంచాయతీ చేసి మనకు కొద్దిగా మంచి చేస్తే సంతోషం పడతాం మనం, అంతేగాని వాళ్ళ బాధ్యత లేదో మనకు తెలియదు. ఈ బాధ్యత అంతా మర్చిపోయి మన ఊళ్ళోకి వచ్చి ఒక గుడి కట్టించి, నువ్వు పూజ చేసుకురా పోయి, నువ్వు దేవుని మొక్కుకో, దేవుడే అన్ని నీకు ఇస్తాడు, ఇక మా సంపాదన మేము సంపాదించుకుంటాం, మేము రోడ్లు వేయించుకుంటాం, ఒక రోడ్డు సంవత్సరం కోసం రిపేర్ చేయించుకుంటాం, లేకుంటే ఏమైనా చెరువు కట్టుకుంటాం, చెరువు కడతాం, లేకుంటే దానికి కట్ట కట్టుకుంటాం, లేకుంటే ఇంకేమైనా బండ్లు కట్టుకుంటాం, లేదా అదొకటి ఇదొకటి కట్టుకుంటాం, దాన్ని కాంట్రాక్ట్ చేసుకుంటాం. మీరు మొక్కుంటూ కూర్చోండి, ఆ దేవుడు మీకు ఏం చేయకున్నా కూడా అన్ని ఆస్తుపాస్తులు ఇస్తాడంటే నమ్ముతాం. అటువంటి పరిస్థితులు మనకు ఉన్నది. మనకి ఒక గుడి కట్టించి, లేకుంటే ఆ దేవుని పేరు చెప్పి మనం మభ్యపెట్టి మీ బతుకులకి ఇవే అని చెప్పి వాళ్ళు సంపాదించుకుంటా ఉన్నారు. అంతవరకు కూడా ఊరుకోవట్లేదు. మనం కొద్దిగా మంచో చెడో కలిసిమెలిసి ఉండాలను విడగొట్టి గొడవలు సృష్టించి, నీదొక మతం నాదొక మతం, నీదో కులం నాదొక కులం అని చెప్పి మన మధ్య గొడవ పెట్టించి మనం విడదీసి, ఇగో నేను ఈ మతం వాడిని ఈ మతం వాడికే ఓటేయాలని చెప్పి, నేను ఈ కులం అని ఈ కులం వాడికే ఓటేయాలని చెప్పి మన అందరిని కూడా విడగొడతా ఉన్నారు. అది ఇప్పుడు జరుగుతూ ఉంది. మనుషులు అంటే ఎట్లా ఉండాలి? మనుషులంటే అన్నదమ్ములు అక్కచెల్లెలాగా కలిసిమెలిసి ఉండాలి. ఒకరికొకరు ఆపద వస్తే ఆదుకోవాలి, సాయం చేసుకోవాలి, ఊరంతా కలిసి ఒక్కటిలాగా ఉండాలి. కానీ అటువంటి ఊరిని విడదీస్తూ ఉన్నారు, అటువంటి ఊరిని వేరు చేస్తూ ఉన్నారు. మనుషులు ఒకరికొకరు పగలు పెంచుకొని కొట్టుకుంటాడు చంపుకుంటాడు చేస్తూ ఉన్నారు ఈ రాజకీయ నాయకులు. ఈ మధ్యలో మతాన్ని దేవుని ముందుకు తీసుకొచ్చి గొడవలు పెట్టించి నీదొక మతం నాదొక మతం అని చెప్పి ఈ మధ్యలో హైదరాబాద్ అయింది. హైదరాబాద్లో రెండు గుళ్ళలో దేవుళ్ళని అవమానపరచని చెప్పి బీజేపీ నాయకులు గొడవ చేస్తూ ఉన్నారు. అక్కడ వరుసగా ఎక్కడో ఒక్కడ ఎవడైనా పోయి అక్కడ ఏమైనా దేవుని ఆ బొమ్మనైనా రాయని ఏమైనా ఎరగొడితే వరుసగా చేస్తాడా? ఏమైనా అటువంటి మనుషులు ఏమైనా ఉన్నారా? వరుసగా అయితే గొడవలు అంటే అది ఒక ప్లాన్ ప్రకారం అయితే అనేది అర్థం, ఒక పథకం ప్రకారం అయితే అనేది అర్థం.
అవి ఎందుకైతున్నాయంటే మనుషులకి ఇప్పుడు నేను చెప్పినట్టు మనుషులకు కావలసిన ఉపయోగపడే పనులు చేయక ఈ మతం పేరు మీద మనుషులందరినీ విడగొట్టి అధికారం రావాలి, ఓట్లు వేయించుకోవాలని చెప్పే ఉద్దేశంతో ఒక పథకం ప్రకారం, ప్లాన్ ప్రకారం చేసే ఒక పని అది. వాళ్ళు అధికారానికి వస్తే మనకు చేయాల్సిన చదువు కావచ్చు, లేకుంటే వైద్యం కావచ్చు, లేకుంటే మనకు ఏదైనా ఉద్యోగాలు ఉపాధి కల్పించాల్సిన పరిస్థితి నుంచి, లేదు నీవు ఈ మతస్థుని గుడి కట్టుకో, ఈ గుడి మేము కట్టిస్తాం, మేము ఆ మనిషిని చందాలేసి కట్టిస్తాం, ఆ గుడిలో నువ్వు మొక్కుకుంటూ ఉండు, నీ బతికింతే అని చెప్పడానికి ఇవన్నీ కూడా. లేదంటే రాజకీయాలు చేస్తే మంచి రాజకీయాలు అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన అన్ని ప్రజలకు ఇవ్వాలి, అది సాధ్యమవుతుంది. నేను సాధ్యం కానీ మాట్లాడతలేదు, ఎందుకంటే మనకు అంత డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు యొక్క సమాస కొంటాను అంటే ఆ సమాస రూపాయి సమాసాలో నువ్వు ఒక 10 పైసలు నువ్వు గవర్నమెంట్కి పోతానంటే, గవర్నమెంట్ ఉద్యోగులు మేము ట్యాక్స్ కడతాం కానీ మీరు మిమ్మల్ని అంటారు ట్యాక్స్ కట్టట్లేదు కాదు, తప్పది. మీరు కొన్న ప్రతి రూపాయికి ఒక 10 పైసలు గవర్నమెంట్కి పోతుంది, అది గుర్తుపెట్టుకోవాలి అందరూ. కాబట్టి ప్రభుత్వం ఖర్చు పెట్టే, ప్రభుత్వం దగ్గర ఉన్న ప్రతి పైసా మన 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 చేతి నుంచి పోయిన పైసనే. లేకుంటే నేను ఒక రాజకీయ నాయకుని అయిన తర్వాత నా జేబులోకి వెళ్ళి మీరు బాగుండాలని చెప్పి నేను ఖర్చు పెడతానా? అటువంటి రాజకీయ నాయకులు ఉన్నారా ఇప్పుడు? మన దగ్గర ఏమైనా పనికి పోతే నువ్వు ఎంత ఇస్తావు అని చెప్పి రాజకీయ నాయకులు ఉన్నారు తప్ప, ఆ జేబులోకి వెళ్ళి వాళ్ళు సంపాదించిన ఖర్చు పెట్టే రాజకీయ నాయకులు ఉన్నారా? మరి ప్రభుత్వం మన కొరకు ఖర్చు చేస్తుందంటే మనం ఎట్లా నమ్మాలి? ఆ పైసలు మనవి, ప్రతి పైసాలో మన వాటా ఉంటుంది. కాబట్టి మనం ఎందుకు ఒక విలువ గల జీవితాన్ని, ఒక మెరుగైన జీవితాన్ని మనం అనుభవించలేకపోతా ఉన్నాం? మనం అందరూ ఆలోచించుకోకుంటే మనకు భవిష్యత్తు ఉండదు, మన భవిష్యత్ తరాలకు భవిష్యత్తు ఉండదు. మనం తెలివి పెంచుకోవాలి, ఆలోచించుకోవాలి, అందరూ మాట్లాడుకోవాలి, ఎటువంటి రాజకీయాలు చేయాలి, ఎటువంటి రాజకీయ నాయకులను మనం ఎన్నుకోవాలి, ఏ రాజకీయాలు చేస్తే బాగుపడతాం, మనం అందరం కలిసిమెలిసి ఉండడానికి, కులం మతం లేకుండా అందరం కలిసిమెలిసి ఉండడానికి ఎటువంటి ఆలోచన చేస్తే, ఎటువంటి పద్ధతి ప్రకారం ఉంటే జీవిస్తే బతికితే బాగుంటుందని చెప్పి తెలుసుకొని అందరం కూడా మన సమాజం, మన ఊరు బాగు కొరకు మనం అందరం కూడా ఆలోచించాలని తెలిసి ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.